ఒకరోజు భర్త భార్యతో అంటాడు, పద ఎక్కడికైనా టూర్కి వెళ్దాం, వెళ్ళి తిరిగొద్దాం పద హ్యాపీగా అని చెప్పి భర్త భార్యతో అంటాడు. కానీ భార్య అంటుంది, నాకు తిరగాలని లేదు, నాకు మూడ్ లేదు, నేను రాను, కావాలని నువ్వు ఒక్కడవే వెళ్ళని భార్య అంటుంది. అప్పుడు భర్త అంటాడు, నాకు ఇప్పుడు ఎలాంటి బాధ్యత లేవు, నేను చాలా ఫ్రీగా ఉన్నాను, వెళ్ళొద్దాం పద అని చెప్పి భార్యతో అంటాడు. అప్పుడు భార్య అంటుంది, నువ్వు బాగా యవ్వనంలో ఉన్నప్పుడు డబ్బు డబ్బు అని చెప్పి డబ్బు వెనకాల తిరిగేవాడివి, ఎప్పుడు పట్టినా జాబ్ అని చెప్పి బిజీగా ఉండేవాడి, నన్ను పట్టించుకునేవాడివి కాదు, నా కోసం నీ దగ్గర కొంత కూడా సమయం ఉండేది కాదు. ఇప్పుడు నువ్వేం ఫ్రీగా ఉన్నావు, కానీ నాకు తిరగాలని లేదు, నాకు మూడ్ లేదు, నేను రాను, కావాలని ఒక్కడే వెళ్ళని భార్య అంటుంది. అప్పుడు భర్త అంటాడు, నువ్వు ఉదయం నుంచి సాయం దాకా ఇంట్లో ఒక్కదానివి ఎలా ఉంటావు, నీకు ఒక్క రోజంతా ఎలా గడుస్తుంది? అబ్బా నాకు ఒక్కరోజు ఇంట్లో ఉండాలంటేనే విసుగొస్తుంది, ఒక్క రోజు గడవడం చాలా కష్టంగా ఉందని భర్త అంటాడు. అప్పుడు భార్య అంటుంది, ఇదే మాట నీకు ఇరవై సంవత్సరాల ముందు గుర్తొచ్చుంటే చాలా బాగుండేది. ఇరవై సంవత్సరాల ముందు నీతో తిరగాలని చెప్పి నీతో సమయం గడపాలని నాకు కూడా ఉండేది, కానీ నువ్వు చాలా బిజీ బిజీగా ఉండి నాకు సమయం ఇచ్చేవాడు కాదు. ఇప్పుడు నీకు తిరగాలంది, ఇప్పుడు నీ దగ్గర సమయం ఉంది, కానీ నా మనసు ఎప్పుడో చచ్చిపోయింది, నాకు తిరగాలని లేదని భార్య అంటుంది. అందుకే ఎప్పుడు ఏం చేయాలో అది చేయాలి, ఏ వయసులో చేయాల్సిందో ఆ వయసులో చేయాలి. గడిచిపోయిన తర్వాత బాధపడితే తిరిగి రాదు. ఈ రోజుల్లో చాలామంది భర్తలు డబ్బు డబ్బు ఉద్యోగం అని చెప్పి చాలా బిజీగా ఉండి భార్యను పట్టించుకోరు. అలాంటి వారు ఒక్కసారి ఆలోచించుకోవాలి, రేపు మీ పరిస్థితి కూడా ఇలాగే ఉంటుంది. నేను చెప్పింది కరెక్టా కదా? కామెంట్ చేయండి, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.